జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. కొలస్సీయులకు వ్రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం. కరుణామయుడైన యేసు నశించుచున్న పాపి పట్ల జాలి దలిచాడు, దయను చూపించాడు. తండ్రి అయిన దేవునికి వినయ విధేయతలు చూపాడు. శిలువ కార్యాన్ని జరిగించి విజయం పొందడానికి సాత్వికమును, దీర్ఘశాంతమును వహించాడు. అంతం వరకు సహించాడు. తన రక్తాన్ని కార్చి చనిపోయి తిరిగి లేచాడు. దైవ చిత్తాన్ని నెరవేర్చాడు. అంతము వరకు సహించువాడే రక్షింపబడును. నీవు వినయ విధేయతను కలిగి ఉంటే హెచ్చించబడతావు. సాత్వికమును కలిగి ఉంటే భూలోకాన్ని స్వతంత్రించుకుంటావు. దీర్ఘశాంతమును కలిగి ఉంటే విజయమును పొందుకుంటావు. క్రీస్తు కలిగిన మనస్సును కలిగి ఉండుము. దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. దేవుడు నీకు ఆత్మీయమైన విజయమును దయచేయునుగాక. ఆమేన్.